అందరికీ నమస్కారం. గుండె జబ్బులు ఉన్నవారు కానీ, గుండె పంపింగ్ తక్కువ ఉన్నవారు కానీ, గుండెకు బైపాస్ ఆపరేషన్లు, స్టంట్స్ ఇట్లాంటివి వేయించుకున్నవారు కానీ, మరి డాక్టర్లు అన్ని వ్యాయామాలు చేయొద్దు, మీరు ఏవి పడితే అవి చేస్తే హార్ట్కి ఇబ్బంది వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అంటారు. అలాంటి వారికి అవన్నీ వద్దన్నారు కాబట్టి యోగా కూడా పనికిరాదేమో అనుకుంటారేమో. అలాంటిది కాదు యోగ విద్య. మీలాంటి సమస్యలు ఉన్న వారికి కూడా శ్రమ లేకుండా గుండెకి రక్త సరఫరా పెంచి గుండెకి ప్రాణవాయువు బాగా వెళ్ళేటట్టు చేయటానికి రక్తనాళాలన్నీ కదలకుండా కూర్చుని వ్యాకోచింపజేసి మీకు అలుపు ఆయాసం రాకుండా, గుండెకు అలసట లేకుండా గుండెకు ప్రాణవాయువును పంపించే బెస్ట్ టెక్నిక్ యోగాలో ఉంటుంది. అందుకని డాక్టర్లు ఏరోబిక్ వ్యాయామాలు చేయమంటారు. ఏరోబిక్ వ్యాయామాలు ఈ మధ్య వచ్చినాయి. మరి వేల సంవత్సరాల నుంచి ఆసనాలు, ప్రాణాయామాలు విద్యలు ఏంటండి? ప్రతి ఆసనం ఏరోబిక్ వ్యాయామం లాంటిదే. అందుకని ప్రాణవాయువును బాగా తీసుకునే వ్యాయామం కదా యోగ విద్య. అందుకని గుండె సంబంధిత సమస్యలు ఉన్న వారికి, హై బీపీలు ఉన్న వారికి కూడా ఏ yogasanalu వేయకూడదో యోగా మాస్టర్ చెప్తారండి. సర్వాంగాసనం, శీర్షాసనం, చక్రాసనం, ఇంకా రకరకాల కష్టమైన ఆసనాలు గుండె జబ్బులు ఇట్లాంటి స్టంట్స్ వేసిన వారికి బైపాస్ ఆపరేషన్ చెప్పరు. వాళ్ళకి మెల్లగా శ్వాసను బాగా తీసుకుంటూ శ్రమ లేకుండా గుండెకు ఇతర భాగాలకు రక్త ప్రసరణ బాగా పెంచే సులభమైన ఆసనాలు, వ్యాయామాలు వాళ్ళ కొరకు ఉంటాయి. అందుకని మీలాంటి వరకు అట్లాంటి యోగా ఏం చేయొచ్చు? డాక్టర్ manthena అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో చక్కగా మేము అలాంటి గుండె జబ్బులతో బాధపడే వారికి, బైపాస్ ఆపరేషన్ అయిన వారికి కూడా, పెద్ద వయసు వారికి కూడా మేము అనేకం చూపించి ఉన్నాం. అలాంటి వారికి డాక్టర్లుగా మన ఆశ్రమంలో అలాంటివన్నీ ఏం చేయొచ్చు, ఏం చేయకూడదో చూస్తూ అలాంటివన్నీ మేము అందించున్నాం. కాబట్టి వాటిని చూసుకుని ఇలాంటి సంబంధమైన సమస్యలు ఉన్న వారికి యోగా మాస్టర్ల కంటే న్యాచురోపతి డాక్టర్స్కి ఎక్కువ అనుభవం ఉంటుంది కాబట్టి అలాంటి వీడియోలు మేము అందించున్నాం. కాబట్టి మీరు అలాంటి వారు ఆ ఛానల్ ఓపెన్ చేసి అలాంటి వీడియోలన్నీ మీరు క్లిక్ చేసుకుంటే వస్తాయి. కాబట్టి అలాంటి సులభమైన ప్రాణాయామం, ఆసనాలు ఏం చేయాలో మెళకువలు నేర్చుకుంటూ శ్రద్ధగా ఇబ్బంది లేకుండా మీరు చేయగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.